హాయ్ అండి అందరికీ. ఒక యూస్ఫుల్ టిప్ చెప్దాం అనుకుంటున్నాను మీ అందరికీ. అంటే అది మీ అందరికీ అంటే కొంతమందికి అయితే కంపల్సరీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఏంటంటే నేను వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు అనమాట. ఏంటంటే ఈ క్యాన్సర్స్ ఎక్కువైపోయినాయి, చాలామంది స్మోక్ చేస్తున్నారు అని చెప్పి. కొంచెం ఆ స్మోకింగ్ అనేది మనం తగ్గించుకోవాలి అంటే లవంగం ఉంటుంది కదా ఇంట్లో, లవంగాలంటే ఒకటి నోట్లో వేసుకొని అలా బుగ్గను పెట్టుకుంటే ఇంకా మనకి స్మోక్ చేయాలి అని ఫీల్ వచ్చినప్పుడు కొంచెం అది జ్యూస్ లాగా వెళ్తూ ఉంటుంది కదా, ఆ ఫీల్ అయితే తగ్గుతుందంట. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ టిప్ అయితే ట్రై చేయండి. నేను అనుకుంటున్నాను కొంచెము స్మెల్ అలా ఉంటుంది, లేకపోతే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా లవంగం స్మెల్, అదేమైనా యూజ్ అవుతుందా ఏంటి, ఇది నిజమేనా అన్నట్టు అనిపించింది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా అనిపించింది, ఒక మంచి టిప్పు. ఇప్పుడు అందరూ స్మోక్ అలవాటు పడిపోయి స్మోకింగ్ చేస్తూ చాలామంది హెల్త్ మీద తెచ్చుకుంటున్నారు కదా, సో తగ్గించుకోవడానికి ఇది ఒక మార్గం అనమాట, ఒక చిన్న ప్రయత్నం. చూడండి మీరు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో.